డార్లింగ్ ఫ్యాన్స్ అందరికీ ఒకే ఒక ప్రశ్న, మన రెబల్ స్టార్ పెళ్లి ఎప్పుడు అని ఎదురుచూస్తున్నారా? లేక ఆయన బాక్సాఫీస్ దగ్గర వేసే వేట కోసం వెయిట్ చేస్తున్నారా? పెళ్లి వార్తలు పక్కన పెడితే ప్రభాస్ ఇప్పుడు ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఎవరికీ సాధ్యం కాని ఒక భారీ చక్రవ్యూహం సిద్ధం చేశారు. వచ్చే ఐదేళ్లలో ప్రభాస్ నుండి రాబోయే ఆ తొమ్మిది సినిమాలు ఏంటి? అసలు Sandeep Reddy Vanga Spirit లో మన డార్లింగ్ ఎంత వైల్డ్గా ఉండబోతున్నారో తెలుసా? ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే ప్రభాస్ రేంజ్ ఇప్పుడు పానిండియా కాదు, pan world. Spirit the most wild police. Arjun Reddy, యానిమల్తో sensation create చేసిన సందీప్ రెడ్డి వంగ ఇప్పుడు ప్రభాస్ని ఒక రూత్లెస్ పోలీస్ ఆఫీసర్గా చూపించబోతున్నారు. వినికిడి ప్రకారం ఈ సినిమాలో ప్రభాస్కి ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంటుందట. ఆ హ్యాబిట్ ఏంటి? ఆయన క్యారెక్టర్ ఎంత ఇంటెన్సివ్గా ఉంటుందో ఊహించుకుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి. ప్రభాస్ కేవలం సీరియస్ రోల్స్ మాత్రమే కాదు, రాజా సాబ్ తో హారర్ కామెడీని, ఫౌజీ తో ఒక ఎమోషనల్ పీరియాడిక్ లవ్ స్టోరీని కూడా ప్లాన్ చేశారు. ముఖ్యంగా ఫౌజీ సినిమాలో ప్రభాస్ ఒక సైనికుడిగా కనిపిస్తారని టాక్. రాబోయే తొమ్మిది సినిమాలు: Kalki రెండు, Salaar రెండు, Spirit, Raja Saab, Hanu Raghavapudi project, F U G, Sandeep వంగాతో ఇంకో ప్రాజెక్ట్, ప్రశాంత్ నీల్తో మరో సినిమా. ఈ తొమ్మిది సినిమాల మొత్తం బడ్జెట్ దాదాపు నాలుగు వేలు నుండి ఐదు వేలు కోట్లు. ఇది ఒక ఇండియన్ హీరోకి ఉన్న క్రేజ్ అంటే. ప్రభాస్కి ఎన్ని హిట్లు ఉన్నా, ఫ్లాపులు ఉన్నా ఫ్యాన్స్ ఆయన్ని ఎందుకు అంతగా ప్రేమిస్తారో తెలుసా? ఆయన పెద్ద మనసు. ఇటీవల విజయవాడ వరదల సమయంలో ఐదు కోట్లు విరాళం ఇవ్వడం, సైనికుల కోసం ఆయన చేసే సహాయాలు ఆయన్ని రియల్ హీరోని చేశాయి. సో చూశారుగా మన ప్రభాస్ అన్న లైనప్. మరి ఈ సినిమాల్లో మీరు దేనికోసం అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే ప్రభాస్ పెళ్లి ఎవరితో అయితే బాగుంటుందో కూడా మీ అభిప్రాయాన్ని చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై ప్రభాస్, జై జై ప్రభాస్.